అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి జీవితంలో శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ప్రళయం రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది? ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు? అలాగే నవంబర్ నెలలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశాలు మేషరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోని చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. మేషరాశి అనేది రాసుల్లో మొదటిది. ఈ రాజకీయ అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. కాబట్టి ఈ రాశివారు బగబగ మండే తత్వంతో ఉంటారు. కోపం అధికంగా ఉంటుంది. పౌరుషం కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో వారికి ఏది తోస్తే అది చేస్తుంటారు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటారు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. వీరు ఆలోచనల్లో కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతుంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తుంటాయి. అలానే కాస్త తొందరపాటుతనంతో ఉంటారు. కొన్ని సాధించగలుగుతారు. చురుకుతనంతో నూతన పద్ధతులపైన మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశి క్షత్రియ రాశి కాబట్టి ఈ రాశి వారు పురుష అహంకారంతో శక్తివంతుడుగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. కార్యసాధన లక్ష్యాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది. వీళ్ళ మాటలు నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు వీరు దేనికైనా సిద్ధపడతారని చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే చెప్పుకోవాలి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలో చేరుకునే అవకాశాలు ఉంటాయి. బాల్యంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళవలసిన పరిస్థితి వస్తాయి. కుటుంబ పరిస్థితులను కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితుడు మాత్రం వెనకంజ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలి అని మంచి లక్షణం ఉంటుంది. వీరు చెప్పింది మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తుంటారు. అయితే వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరు బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారు. వీరు ఆస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తనం నుండి డబ్బును ఆశించే తత్వంలో కూడా వారికి ఉంటాయి. అలాగే వీరి ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాలలో నీపైన కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మేషరాశికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన కుట్ర సాగించే అవకాశాలు కూడా ఉంటాయి. మేషరాశి వారి అయితే ముఖ్యంగా ఈ అంశాలలోకి వస్తే గనుక మేషరాశి యొక్క జీవితంలో ఇది వరకు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, వీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులు కూడా చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా వీరి కారణంగా మానసికంగా ఎంతగానో మీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చెయ్యని తప్పుకు నిందలు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మీ గురించి బయటకు బాగానే మాట్లాడుతూ మీ ముందు బాగానే ఉంటూ మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడో కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు కాబట్టి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుంది. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తు తెచ్చుకొని ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితం అయితే అతి త్వరలో మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క అంశంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం చాలా ప్రమాదకరమైన సూచనగా భావించబడుతుంది. కాబట్టి ఈ నెలలో మీరు ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయకూడదు, ఉదయం సమయంలో కూడా చేయకూడదు. ఈ ఒక్క నెల మాత్రమే కాదు, ఎవరికైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమైన అంశం. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యల ప్రమాదంలో మీ జీవితం ఆహ్వానించినట్లే అవుతుంది. కాబట్టి మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దూర ప్రయాణాల విషయాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమాలను నిబంధనలను ఉల్లంఘించి డ్రైవింగ్ చేయకూడదు. ఇది చాలా ప్రమాదకరమైన ఫలితాలను మీకు తీసుకొని వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు అనుకూల ఫలితాలు పొందడానికి, వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీస పఠించండి. అలాగే కుజగ్రహానికి పూజలు చేయండి. అలాగే మేషరాశి వ్యక్తులు శని భగవానుని కూడా ఆరాధించండి. మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు మీరు చేసే దానాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మీ జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారు ఈ అంశంకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ జీవితంలో సక్సెస్ అయితే మీరు అతి త్వరలో చూడబోతున్నారు. ఆ పరమశివుని యొక్క అనుగ్రహం పొందబోతున్నారు. అలాగే మేషరాశి వారి జీవితంలో ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. ఎవరా ఇద్దరు వ్యక్తులు? వీళ్ళు రాకతో మీ జీవితం ఏ విధంగా మారిపోతుంది? అలాగే వీళ్ళు మీ మంచి కోసం మీ జీవితంలోకి వస్తున్నారా, లేదంటే వీళ్ళు మూలాన మీకు ఏదైనా ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుందా? అలాగే మీ జీవితంలో జరిగే అతిపెద్ద మార్పు ఏమిటి?
చాలాసార్లు మీరు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ మీకు ఎటువంటి సంబంధం ఉండదు, అయినా కూడా ఆ ప్రాబ్లం వచ్చి మీ మెడకు చుట్టుకుంటుంది. అలాగే మీరు చాలాసార్లు అనుకుంటూ ఉంటారు, నేనెప్పుడూ ఎవరికీ కూడా చెడు చేయలేదు కదా, మరి ఇప్పుడు నన్ను ఎందుకు దేవుడు ఈ విధంగా పరీక్షిస్తున్నాడు? ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం నా వెనకాల తిరుగుతూనే ఉంటుంది. ఒకటి తీరిందా అది తీరేలోపు మరొకటి తయారవుతుంది. ప్రతి మనిషి జీవితంలో కొంతమంది మనుషులు రాక తర్వాత వారి జీవితంలో మార్పులు చేర్పులు అనేవి ఉంటాయి. అయితే కొన్ని మంచికి దారితీస్తే మరికొన్ని చెడుకు దారితీస్తాయి. అది ఎంత చెడుకు దారితీస్తాయి అంటే కొన్నిసార్లు మనకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క దాంట్లో మనం ఇరుక్కుపోతూనే ఉంటాం. దాని ప్రభావం జీవితం అంతా మన లైఫ్లో అలాగే ఉండిపోతుంది. అయితే మీరు ఎక్కువ శాతం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జీవితంలో రాబోతున్న ఈ ఇద్దరు వ్యక్తులు మీకు మంచి చేస్తున్నారన్నమాట. వాళ్ళ రాకతో మీ జీవితంలో అయితే మంచి జరుగుతుంది. కానీ దీంతో పాటు మీకు శత్రువుకు సంబంధించిన ఒక సంఘటన కూడా ఎక్కువగా కూడా ఉండవచ్చు. ఇద్దరు మనుషులు రాక తర్వాత మీ జీవితంలో ప్రతి ఒక్క చోట, అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, హౌస్ కావచ్చు, ప్రతి ఒక్క చోట మీకు అన్నీ మంచి కలుగుతుంది. అయితే ఎవరు ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ పేర్లు దేంతో మొదలవుతాయి, వాళ్ళను మీ జీవితంలో వచ్చేటప్పుడు వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన పేరు ఏదైతే ఉందో అది ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మీ లైఫ్లో ఇటువంటి పర్సన్ ఉన్నారు అని అనుకుంటే, వాళ్ళే అనుకుంటే మాత్రం ఇక రాబోయే ఈ తొమ్మిది రోజుల మధ్యలో మీకు కొత్త వ్యక్తి ఇంకొకరు పరిచయం అవుతారు. వాళ్ళ పేరు కూడా ఏతో స్టార్ట్ అవుతుంది. ఇక మరొక పేరు ఏదైతే ఉందో అది ఎస్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు, వాళ్ళు కూడా మీకు పరిచయం అవుతారు. ఇక వీరిద్దరి పరిచయంతో మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అనేవి మంచిగా గైడ్ అనేవి చేస్తూ ఉంటారు. అలాగే మీకు ప్రతి ఒక్క పనిని చాలా సులభంగా సక్సెస్కి దారి తీసేలాగా మిమ్మల్ని గైడ్ చేస్తారు. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సింది, ఎవరు వచ్చినా ఏది చెప్పినా గుడ్డిగా నమ్మకం అనేది పెట్టుకోరాదు. అలాగే మీతో కాస్త ఎవరైనా మాట్లాడినా వాళ్ళని కళ్ళు మూసుకొని మాటలు నమ్మడం అనేది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరూ మాట వినాలి, అందరినీ గమనించాలి, ఆలోచించి మీ మనసు ఏదైతే చెబుతుందో దాన్నే చేయండి. ఎందుకంటే మీ తత్వం ఏదైతే ఉందో మీరు చాలా సెన్సిటివ్ పర్సన్. మీరు చాలా తొందరగా వేరే వాళ్ళ మాటల్ని నమ్మేస్తారు. కాస్త ఎవరైనా మిమ్మల్ని మంచిగా పొగిడితే, మంచిగా మీ పక్షాన మాట్లాడితే చాలు, మీరు తక్షణమే వాళ్ళ వైపుకు మగ్గు చూపుతారు. అలాగే చాలాసార్లు గుడ్డిగా నమ్మేసి మీరు ఎన్నో చోట్ల ఇబ్బంది కూడా గురయ్యారు. అయితే కొన్నిసార్లు మాత్రం మీరు ఇటువంటి మనుషుల్ని గుర్తించి తెలిసినా కూడా వారిని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళకి ఛాన్స్ ఇస్తూ ఉంటారు. మీ అతి మంచితనం కూడా మిమ్మల్ని దెబ్బతీస్తుంది. కాబట్టి మనిషికి ఎప్పుడూ కూడా అతి మంచి కొంతవరకే బాగుంటుంది. అది మితిమీరితే మాత్రం మనకు అదే నష్టం చేకూరుస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మరీ మంచితనం చూపించడం కూడా మంచిది కాదు. మీరు ఒకరికి సహాయం చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు బాగుండాలి, మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, మీ కుటుంబ సభ్యులు బాగుండాలి. దాని తర్వాత మీరు బయట వాళ్ళకి హెల్ప్ చేయాలి. అంతే తప్ప ఎంతసేపటికి బయట వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టినా అది మీకు ఎటువంటి ఫలితాన్ని అందించదు. ఇప్పటిదాకా మీరు రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని చికాకులు రావచ్చు. సో మీ ఇద్దరి మధ్యలో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే దాన్ని మూడో మనిషిని మధ్యలోకి రానివ్వకుండా మీరే దాన్ని సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా థర్డ్ పర్సన్ వస్తే వాళ్ళకి మీ మనసులో ఉన్న భావాలు తెలియక తనకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో దానికి సజెషన్ ఇచ్చి వెళ్ళిపోతారు. దాని మూలంగా మంచిగా ఉండే రిలేషన్ కూడా చాలాసార్లు దెబ్బతినే రిలేషన్ పాడవుతుంది. సో మీరు ఎప్పుడూ కూడా థర్డ్ పర్సన్ ఎంటర్ కానివ్వకుండా ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే మీరే కూర్చొని మాట్లాడుకొని దాన్ని సాల్వ్ చేసుకోండి. వీలైతే ఇద్దరూ కలిసి మంచిగా ఒక లాంగ్ ట్రిప్కి వెళ్ళండి. దాంతో మీ మధ్యలో ఉన్న మాటలకి మంచిగా టైం అనేది దొరుకుతుంది. ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు కూడా దూరం అవుతాయి. చూశారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.